ఆదివాసీ దినోత్సవం. ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని ర్యాలీ చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి సదస్సులో అనేక అంశాల మీద మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. యుఎన్ఓ ఏదైతే తీర్మానాలు చేసిందో, ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసీల జీవన ప్రమాణాలు పెరిగేటువంటి విధంగా వారి యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ భవిష్యత్తును ఒక ఉన్నత స్థాయికి వివిధ దేశాలు తీర్చిదిద్దాలని చెప్పి, దానికోసం ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పి, గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక రక్షణ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని చెప్పి తీర్మానించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తుంగలో తొక్కి మరి దేశాల్లో గిరిజన సమూహాల్ని పూర్తిగా పట్టించుకోకుండా ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో కూడా గిరిజన సమాజం మీద, ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వనరులను దోపిడీ చేయడానికి మరి ఇక్కడ పాలకులు ప్రయత్నం చేస్తున్నారు. ఇది యుఎన్ఓ తీర్మానాలకు వ్యతిరేకమైనటువంటిది. అదేవిధంగా గిరిజన గూడాల మీద, గిరిజన మహిళల మీద, సమూహం మీద, తండాల మీద, పేటాల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఆ దాడుల్లో వైమానిక దాడులు కూడా జరుగుతున్నాయి. మరి వాళ్ళు ఆదివాసీలు, అమాయకులు, నోరులేనటువంటి సమాజం, తిరగబడలేనటువంటి సమాజం చేస్తున్నారు. మీకు వేరే తీవ్రవాదులతో ఏమైనా సమస్య ఉంటే తీవ్రవాదులతో చర్చ చేయండి, తీవ్రవాదులతో మాట్లాడండి, తీవ్రవాదుల సమస్య ఏందో, నక్సలైట్ల సమస్య ఏందో మీరు మాట్లాడి పరిష్కారం చేయండి. కానీ ఆ పేరు మీద, వనరుల దోపిడీ పేరు మీద మరి ఈ రకమైనటువంటి విధంగా గిరిజన సమూహాల మీద దాడులు చేయడం అనేటువంటిది, మహిళల మీద అత్యాచారాలు చేయడం అనేటువంటిది ఇది యుఎన్ఓ తీర్మానాలకు వ్యతిరేకమైనటువంటిది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మణిపూర్ విషయము అందరికీ తెలిసినటువంటిదే. ఇది సభ్య సమాజం తలదించుకునేటువంటి విధంగా ఉన్నది. అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి దానికి జవాబు చెప్పలేదు. మరి మిగతా ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో, ఇతర గిరిజన ప్రాంతాల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. దాని మీద సమాధానము చెప్పడం లేదు. కాబట్టి వీటన్నిటిని కూడా వెంటనే మానుకోవాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రజాపాలన అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు గిరిజన శాఖకు మినిస్టర్ కేటాయించినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇది ఏ రకంగా న్యాయమవుతుంది? మరి ఇలాంటి సమస్యలు, ఇలాంటి ప్రశ్నలు అనేకం ఉన్నాయి. కాబట్టి గిరిజన దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తున్నాము. రాజ్యాంగంలో ఉన్నటువంటి రక్షణ చట్టాలు అనేటువంటివి, ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అవి పటిష్టంగా అమలు జరగాలి. అదేవిధంగా యుఎన్ఓలో గుర్తించినటువంటి, తీర్మానం చేసినటువంటి ఏవైతే తీర్మానాలు ఉన్నాయో అవి పటిష్టంగా అమలు చేసి గిరిజన సమాజాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రాబోయేటువంటి ఏదైతే ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలు ఉన్నాయో అవి అధికారికంగా జరిపి వాటిపైన శ్వేతపత్రాన్ని విడుదల చేయాల్సినటువంటి అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.